ఒక్క నిమిషం, నువ్వు ఇటు సైడ్ వచ్చి
కొంచెం అవతల.
ఓకే
వాయిస్ పెంచండి.
వాయిస్ చెప్పండి.
అందరికీ జై భీమ్. నా పేరు సుర్ల అప్పారావు. నా స్వగ్రామం వచ్చి చింతపల్లి. మరి నేటి పత్రిక ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకందరికీ కూడా ఉద్యమ జై భీములు. అలాగే ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంపీ గారికి కూడా జై భీమ్. మరి మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఈ ప్రాంతంలో సమా బహుజన్ సమాజ్ పార్టీ వచ్చి నుండి ఇప్పటి వరకు కూడా ఈ పార్టీలో మేము కార్యకర్తల నుంచి ఈరోజు ఎమ్మెల్యే స్థాయి వరకు ఎదగడం జరిగింది. మరి ఇప్పుడు రాబోయే ఇలా ఎన్నికలలో నేను పాడేరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మా యొక్క ఎన్నికల గుర్తు ఏనుగు. మరి ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంది. మరి ఈ డెబ్బై ఆరు సంవత్సరాల నుండి అనేక రకమైనటువంటి పార్టీలు, అగ బూర్జా పార్టీలు, మన మైనింగ్ దోపిడీ పార్టీలను మన ప్రజలు ఆదరిస్తున్నారు. కానీ ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో తాగటానికి మంచి నీరు లేదు. మరి అలాగే మంచి రవాణా సౌకర్యం అంటే రోడ్డు లేదు. ఇప్పటికీ చాలామంది గర్భిణీ స్త్రీలను డోలమోతలతో తీసుకురావడం మూలంగా చాలా ప్రాంతాల్లో మధ్యలో కూడా వాళ్ళు చనిపోవడం అనేది మీ పత్రికా సమక్షంలో జరగడం చూడడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఈ ప్రభుత్వాలు ఒక గిరిజనుల కోసమే పనిచేస్తే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి ఈ ఈ దుర్భరమైన పరిస్థితి మన ఆదివాసులకు ఎందుకు వస్తుందని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఈవేళ మన అడవులను దోసుకుంటున్నారు, మన అడవి సంపదను దోసుకుంటున్నారు. అలాగే నుండి మన జీవో నెంబర్ త్రీని రద్దు చేశారు. అలాగే బోయ వాల్మీకి ఎస్టీ జాబితా చేర్చడానికి తీర్మానం చేశారు. అలాగే మరి కొత్త చట్టం forest conservation rule two thousand twenty three అనే చట్టం తీసుకొచ్చి పీసా చట్టాన్ని కూడా రద్దు చేశారు. ఇలా రద్దు చేయడం మూలంగా ఆదివాసులకి భవిష్యత్తులో మరి కనుమరుగైపోయే పరిస్థితి అయితే ఉంది. ఇవాళ మేము చెప్పిన లెక్క కాదు, జాతీయ ప్రణాళిక సంఘం సర్వేలోనే మన ఆదివాసులంతా కూడా అంతరించిపోతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే జాతీయ గ్రామీణాభివృద్ధి సంఘం కూడా చెప్పడం జరిగింది. మరి భవిష్యత్తులో మీరందరూ కూడా ఈ అడవులను కానీ కాపాడుకోవాలన్నా, లేదంటే మన ఆదివాసీ హక్కులు కాపాడుకోవాలన్నా ఖచ్చితంగా ఎం ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి గెలిపించుకోవాల్సిన బాధ్యత ఈ ఆదివాసుల పైన ఉందని, ఈ మరి ఈ చట్టాలను కాపాడుకునే బాధ్యత కూడా ఆదివాసుల పైన ఉందని మేమైతే ఖచ్చితంగా భావిస్తున్నాం. ఖచ్చితంగా మేము గ్రామాల్లోని మేము వెళ్తున్నప్పటికీ చాలా సమస్యలు మాలాగా ఇప్పుడు వరకు మరి మిగతా వైసీపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ, ఇంకా కూటమి ఏర్పడినటువంటి బీజేపీ పార్టీలుగా కూడా చాలా గ్రామాల్లో వెళ్ళలేని పరిస్థితి ఉంది. దయచేసి రేపు రాజ్యాంగం మార్చే పరిస్థితి కూడా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఇవాళ మన భారతదేశం ఉంది. కాబట్టి దీన్ని రక్షించవలసిన బాధ్యత మన ప్రతి ఒక్క ఓటర్ మీద ఉందని నేను కోరుకుంటూ ఖచ్చితంగా అందరూ మరి ఏనుగు గుర్తుపై ఓటేసి ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని గెలిపించుకోగలిగితే పార్లమెంట్లో మన స్థాయి మన సమస్యలను ఎంపీ గారు మాట్లాడటానికి, అసెంబ్లీ స్థాయిలో ఎమ్మెల్యే గారు మాట్లాడటానికి మా గొంతుని మా గళాన్ని మీ తరపున మేము ఇప్పటానికి బాగుంటుందని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా మీరందరూ ఏనుగు గుర్తుకు ఓటేసి మమ్మల్ని అసెంబ్లీకి పార్లమెంట్కి పంపించాలని మన ఆదివాసులకి మరి మా తరపున, విలేకరుల తరపున, మరి అందరి తరపున మేము ప్రత్యేకంగా జేబీఎం తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.